Hello all, welcome to Aruna'sMagazine. ఈ వీడియోలో చాలా ఫాస్ట్‌గా, చాలా టేస్టీగా తయారయ్యే mango pickle చిన్న ముక్కలతో ఎలా తయారు చేయాలో తెలుసుకుందాం. దీనికోసం ఇట్లాగా మ్యాంగోస్, ఇట్లా 2 మ్యాంగోస్ తీసుకున్నాను నేను. వీటిని నీట్‌గా కడిగేసి, తుడిచేసి కాసేపు ఆరబెట్టాలి. తడి అంటూ ఉండకూడదు. అలా అయితేనే మనకు ఎక్కువ రోజులు నిలువ ఉంటుంది. ఇట్లా పైనున్న ఇది పీసెస్ తీసి పడేయాలి. పైన ఉంటుంది కదండీ! ఇది తీసేసిన తర్వాత మీరు చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. ఎంత చిన్న పీసెస్ అయితే అంత బావుంటుంది. మధ్యలో ఉన్న టెంక తీసి పడేసేయాలి. మీరు ఇదిగోండి ఇట్లా కట్ చేసుకోండి. ఎక్కడైనా చాలా ఫాస్ట్‌గా మనం చేసేయవచ్చు ఈ Pickle. జస్ట్ కట్ చేసేసి మళ్ళీ ఈ మసాలాలన్నీ కలిపేయడం అంతే. చాలా ఈజీ అండి. ఒక 10 నిమిషాల్లో మనం పెట్టేసుకోవచ్చు ఈ Pickle. అంత ఈజీ, అంత బావుంటుంది కూడా. ఏదన్నా ఒక ముందుగానే ఒక బౌల్ ఒకటి పెద్దది రెడీగా ఉంచుకోండి. మనం కట్ చేసిన వెంటనే మనం అందులో వేసేయడానికి వీలుగా. అది కూడా డ్రైగా ఉండాలి ఆ బౌల్ కూడాను. నేను గ్లాస్ బౌల్ తీసుకున్నాను. ఇప్పుడు ఈ ముక్కలన్నీ ఇందులో వేసేసాను. ఈ ముక్కలు మనకి ఈ కొలత ప్రకారం 2 కప్పులు ఇవి. 2 కప్స్ పీసెస్ కరెక్ట్‌గా అవి కొలిచి చూస్తే. ఈ కొలకి నేను చెప్తున్నాను ఎంత ఉప్పు కారం ఉండాలో. ఈ 2 కప్స్‌కి ఉప్పు మనం ఒక పావు కప్పు వేసుకోవాలి. తల కొట్టి వేసుకోండి ఉప్పు. తర్వాత కారం మనం హాఫ్ కప్పు వేసుకోవాలి. ఫుల్ అనమాట. ఫుల్ వేసుకోవాలి, తల కొట్టకుండా హాఫ్ కప్పు కారం వేసుకోండి. మీకు ఇంకా ఎక్కువ కారం కావాలంటే ఇంకొక 2 టేబుల్ స్పూన్స్ అట్లా ఎక్స్ట్రా వేసుకోండి. మీరు ఈ 2 వేసిన తర్వాత మెంతిపిండి 1 టీ స్పూన్ వేసుకోండి. ఈ కొలతలకి ఇవే కరెక్ట్‌గా ఉంటుంది. నేను చెప్పిన ఈ మామిడికాయ ముక్క కొలతకి. అలాగే ఆవపిండి 1 టేబుల్ స్పూన్ వేసుకోండి. ఇవి వేసిన తర్వాత శుభ్రంగా ఒకసారి అన్నీ కలిపేసేయండి నీట్‌గా. ఈ ఉప్పు, కారం అన్నీ కూడా ముక్కలకి పడుతుంది. చిన్న ముక్కలే కాబట్టి చాలా ఈజీగా మనం కలిపేసుకోవచ్చు కూడాను. మొత్తం పట్టేస్తది ఈజీగా.
ఇవి వేసి కలిపిన తర్వాత మనం వెల్లుల్లిపాయలు ఒలిచినవి ఒక 2 టేబుల్ స్పూన్స్ వేసుకోండి. మీకు ఎక్కువ వెల్లుల్లిపాయలు ఇష్టమైతే ఇంకా ఎక్కువ కూడా వేసుకోవచ్చు. కొంతమందికి అసలు వెల్లుల్లిపాయ ఇష్టం ఉండదు. అలాంటి వాళ్ళు స్కిప్ కూడా చేసేయవచ్చు. కానీ వేస్తే బావుంటుంది. నేను 2 టేబుల్ స్పూన్లు వెల్లుల్లిపాయ వేసాను ఒలిచేసి. ఇప్పుడు ఇవన్నీ కూడా బాగా కలిపేసుకోండి. ఇప్పుడు ఇందులో ఒక పావు టీ స్పూన్ మెంతులు వేసుకోండి. మీకు మెంతులు ఇష్టం లేదు తగులుతూ ఉంటే నోటికంటే గనక మానేసేయండి. పర్వాలేదు, స్కిప్ చేయొచ్చు. ఇప్పుడు ఇది కలిపిన తర్వాత ఇందులో నేను పల్లి నూనె యాడ్ చేస్తున్నాను. నువ్వుల నూనె కూడా యాడ్ చేసుకోవచ్చు. రెండు లేవంటే మనం నార్మల్‌గా యూస్ చేసి కుకింగ్ ఆయిల్ ఏదన్నా కూడా మీరు వేసుకోవచ్చు. నేను ఇక్కడ పల్లి నూనె వేస్తున్నాను. ఒక కప్పు వేస్తున్నాను. మామిడికాయలు దేంతో తీసుకున్నానో దాంతో వేస్తున్నాను. మీరు ఇంకోటి గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు మీకు ఏదన్నా సరే కూడా ఇప్పుడు వేసిన కొలతకి తర్వాత ఇప్పుడు కొన్నిసార్లు మామిడికాయ ముక్కలు బాగా పుల్లగా ఉంటే ఇంకొంచెం మనకి ఉప్పు, కారం యాడ్ చేయాల్సొస్తుంది. అట్లాగా అన్నప్పుడు మీరిప్పుడు కలిపిన తర్వాత నెక్స్ట్ డే మీరు టేస్ట్ చూడండి. చూసినప్పుడు మీకు ఏది తగ్గితే అది మీరు యాడ్ చేసుకోండి. ఏది కూడా అప్పుడు కలుపుకోవచ్చు కొంచెం వేసి. పాడవదు కూడా పచ్చడి అట్లా కూడాను. ఇప్పుడైతే ఇలా కలుపుకోండి ఈ కొలతల ప్రకారం. నేనిప్పుడు ఈ బౌలు చిన్నదవుతుందేమో అని ఇంకొక కప్పు కూడా నేను యాడ్ చేసుకున్నాను. వేరే దాంట్లో కలిపి పెట్టుకున్నాను మామిడికాయ ముక్కలు. తర్వాత నేను ఇది సరిపోయిందని చెప్పి ఫుల్ కలిపి ఇందులోనే యాడ్ చేసేసాను. మీకు అది చూపించలేదు క్లిప్ కానీ, మీకు నేను చెప్పిన కొలతలు మాత్రం 2 కప్పులకి నేను చెప్పాను. అదే మీరు అట్లాగే చేయండి. మీకు 1, 2 రోజులకి ఆయిల్ పైకి ఇట్లా తేలి వచ్చేస్తుంది బాగాను. చూడండి ఎంత బాగా వచ్చేసిందో. ఇప్పుడు మనం కలిపేసుకోవాలి. మీకు ఇప్పుడు నెక్స్ట్ డే గాని, ఆ తర్వాత రోజు గాని మీకు ఏది సరిపోదో అది మీరు యాడ్ చేసుకోండి. నూనె మీకు కలిపినప్పుడు మామూలుగా ఉంటుంది కానీ, తర్వాత మీకు ఇట్లా పైకి వచ్చేస్తది నూనె. ఇదిగోండి ఇట్లా కలుపుతూ ఉంటే మళ్ళీ లోనకి వెళ్ళిపోతుంది. అంటే ముక్కలకి మళ్ళీ ఆ ముద్దకంతా పట్టేస్తుంది ఆయిల్. కరెక్ట్‌గా ఉంటుంది. మనం తింటున్నప్పుడు చక్కగా ఉంటుంది. ఇట్లా చూసారా మొత్తం ముక్కలకంతా కూడా మనం వేసిన మసాలా. అసలు ఇది చాలా బావుంటుంది. చాలా ఫాస్ట్‌గా చేసేయవచ్చండి. ఇది అన్నంలోకి వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తింటే చాలా బావుంటుంది. అలాగే ఇది 6 మంత్స్ వరకు బయటే మనం పెట్టేసుకోవచ్చు. మీరు ఫ్రిడ్జ్‌లో పెట్టుకుంటే ఇంకా ఎక్కువ రోజులు ఉంటుంది. కానీ మనం 1, 2 కాయలు చేసుకుంటాం కాబట్టి మీకు ఒక 1 మంత్ అట్లా అయ్యేసరికి అయిపోతుంది కూడాను. మనం రోజు తింటే గనక పచ్చడి ఎన్ని రోజులు కూడా రాదండి, అయిపోతుంది. మీరు బయటే పెట్టి వాడుకోవచ్చు. ఇది అన్నంలోకి, ఏ టిఫిన్స్‌లో కన్నా చాలా బావుంటుంది. చాలా ఫాస్ట్‌గా చేయొచ్చు. చాలా ఈజీగా కూడా ఉంటుంది. ట్రై చేయండి ఒకసారి. Thank you for watching. Please do like, share and subscribe my channel.